తెలంగాణలో ఒక్కో విప్లవకారుడిగా ఒక్క శాసనసభ్యుడిగా తెలంగాణ ద్రోగులందరికీ కూడా ఎన్నులో బతు పుట్టించే విధంగా అనేక కార్యక్రమాలను తీసుకొని ఇప్పటికీ కూడా తెలంగాణ వాదాన్ని నిలబెట్టాలంటే ఒక ఇన్స్పిరేషన్ ఇచ్చినటువంటి వ్యక్తి పుండెలక్ష్మణి గారు తను మామూలుగా మాటలు చెప్పడమే కాదు అవసరమైతే బాంబులు కూడా వేస్తామని చెప్పి ప్రతి ఒక్కరిలో కూడా ఇన్స్పిరేషన్ తీసినటువంటి మహానుభావుడు మరి వారిని స్మరించుకోవడం తెలంగాణ జాగృతి కేంద్ర కార్యాలయంలో కార్యకర్తల యొక్క నిబద్ధతను తెలియజేస్తా ఉన్నారు ఇట్లా ఎంతో మంది విప్లవకారులను ఎంతోమంది తెలంగాణ వాదులను మనం నిరంతరం స్మరించుకుంటూ ముఖ్యంగా కొత్త జనరేషన్ వాళ్ళందరికీ కూడా ఇన్స్పిరేషన్ ఇచ్చే విధంగా మనందరం ఉండాలని తెలియజేస్తూ మరొకసారి ఘనంగా ఆచార్య కుండలక్ష్మణ్ బాబుజీ గారికి వివాదం అర్పిస్తూ ఉన్నాం జై తెలంగాణ బాబుజీ గారు ఆచారా Com